Hello friends, welcome back to free jobs education information ఛానల్కి.
ఎవరైతే తెలుగు యూనివర్సిటీ అంటే ప్రజెంట్ సురవరం ప్రతాపరెడ్డి తెలుగు విశ్వవిద్యాలయం అయింది. సో ఎవరైతే మీరు బిఎఫ్ఏ, ఎంఎఫ్ఏ, అలాగే ఇంకా మనకి సంబంధించిన ఎంఎఫ్ఏ, ఇంకా M P A dance, M P A folk art, అలాగే ఎంఏ హిస్టరీ, అదర్ కోర్సెస్కి ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళకైతే ఎస్పిటియు సెట్ టైం టేబుల్ అయితే ఇచ్చారు. సో ఆ టైం టేబుల్ ఏంటో చూద్దాం. మీరు కూడా ఇక్కడ ఈ వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇక్కడ చూస్తే మీరు దీంట్లో ఈ లింక్లో చూస్తే ఎస్పిటియు సెట్ రెండు వేల ఇరవై టైం టేబుల్. సో మనం అయితే ఆల్రెడీ అప్లై చేసేసుకున్నాం కాబట్టి ఇప్పుడు టైం టేబుల్ వచ్చేసింది. సో ఇది పీడిఎఫ్లో ఉంటుంది, మీరు కూడా చూసుకోవచ్చు. సురవరం ప్రతాప్ రెడ్డి తెలుగు విశ్వవిద్యాలయం, central admission committee, Bachupally, Hyderabad. So ఇక్కడ వచ్చే డేట్ పద్దెనిమిది ఏడు రెండు వేల ఇరవై ఐదున అయితే ఇచ్చారు. సురవరం ప్రతాప్ రెడ్డి తెలుగు విశ్వవిద్యాలయం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి వివిధ కోర్సుల్లో ప్రవేశాల కోసం ప్రవేశ పరీక్షలు నిర్వహించడం గురించి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరాలు దిగువ తెలిపిన కోర్సుకు సంబంధించిన విద్యార్థులకు ఈ కింద తెలియజేసిన విధంగా ప్రవేశ పరీక్షలు నిర్వహించబడతాయి. బిఎఫ్ఏ ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళకైతే ఇరవై ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై ఐదున పదకొండు గంటల నుంచి పన్నెండు గంటలు, అంటే వన్ అవరే. పరీక్షా సెంటర్ వచ్చేసి తెలుగు విశ్వవిద్యాలయం, బాచుపల్లి, హైదరాబాదు. సో ఇక్కడైతే సెంటర్ అయితే మీకు బాచుపల్లిలో ఉంటుంది. అక్కడికి వెళ్ళి మీరు ఈ ఎగ్జామ్ రాయాలి. నెక్స్ట్ వచ్చేసి ఎంఎఫ్ఏ గురించి మాట్లాడదాం, ఎందుకంటే ఫైన్ ఆర్ట్స్ కాబట్టి. సో నెక్స్ట్ వచ్చేసి ఎంపీఏ డ్యాన్స్. ఎవరైతే డ్యాన్స్ అప్లై చేసుకున్నారో వాళ్ళకి ఇరవై ఎనిమిదో తారీఖున పదకొండు నుంచి పన్నెండు, వాళ్ళకి కూడా అంతే బాచుపల్లి. ఇక ఎంపీఏ ఫోక్ ఆర్ట్స్ ఎవరైతే ఉందో వాళ్ళకి కూడా ఇరవై ఎనిమిది ఏడవ తారీఖున, వాళ్ళకి కూడా ఇరవై ఎనిమిదిని సేమ్ టైమింగు, అలాగే Bachupally centre. M A history and culture tourism ఎవరైతే ఉన్నారో ఇరవై ఎనిమిదో తారీఖున పదకొండు గంటల నుంచి పన్నెండున్నర వరకు ఉంటుంది. తెలుగు విశ్వవిద్యాలయం బాచుపల్లి ఇది సెంటర్. ఇక ఎంఏ తెలుగు వచ్చేసి ఇరవై తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై ఐదున పదకొండు గంటల నుంచి పన్నెండున్నరకి, ఇది కూడా బాచుపల్లి సెంటర్. నెక్స్ట్ ఎంఎఫ్ఏ ఎవరైతే రాస్తున్నారో వాళ్ళు ఇరవై తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై ఐదున పదకొండు నుంచి పన్నెండు, అంటే నెక్స్ట్ డే. బిఎఫ్ఏ వాళ్ళకి ఇరవై ఎనిమిది, ఎంఎఫ్ఏ వాళ్ళకి నెక్స్ట్ డే. సో ఇది కూడా బాచుపల్లి, హైదరాబాద్.
ఇక next M A communication and journalism ఇరవై తొమ్మిదో తారీఖున రెండు గంటల నుంచి మూడున్నరకు ఉంది, తెలుగు విశ్వవిద్యాలయం బాచుపల్లి. ఇది కూడా సెంటర్ అక్కడే. సో ఇక్కడ ఇచ్చారు చూడండి, నోట్ ఇచ్చారు. B F A, M P A dance, M P A folk art కోర్సుల అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఇరవై ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై ఐదున మధ్యాహ్నం పన్నెండున్నర నుంచి, అలాగే ఎంఎఫ్ఏ కోర్సు అభ్యర్థులకు ఇరవై తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి ఆయా కళాశాలలో ప్రాయోగిక పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది. అంటే ఇక్కడ ఉన్నది ఏంటంటే మీకు ఇది థియరీ పార్ట్. నెక్స్ట్ వచ్చేసి పన్నెండున్నర నుంచి మీకు ప్రాక్టికల్ పరీక్ష అంటూ ఉంటుంది. సో ప్రాక్టికల్ పరీక్ష ఏంటనేది అక్కడ వాళ్ళే చెప్తారు, ఇస్తారు. అప్పుడు అదే చేయాలి మనం అక్కడ. అంటే ఫస్ట్ మీరు థియరీ ఎగ్జామ్ రాయాలి, నెక్స్ట్ వచ్చేసి ప్రాక్టికల్ చేయాలి. పన్నెండున్నర నుంచి ఉంటుంది. ఇక బిఎఫ్ఏ ఎంఎఫ్ఏ ప్రాయోగిక పరీక్ష అంటే బిఎఫ్ఏ ఎంఎఫ్ఏ ప్రాక్టికల్ పరీక్షకు హాజరయ్యే విద్యార్థులు డ్రాయింగ్ బోర్డు మరియు పెన్సిళ్లను వారే తెచ్చుకోవాల్సి ఉంటుంది. అంటే మేబీ ఇక్కడ ఇచ్చిన దాన్ని బట్టి అయితే మీకు స్టిల్ లైఫ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక తేదీ వచ్చేసి ఇరవై రెండు ఏడు రెండు వేల ఇరవై ఐదున మీకు ఈ సైట్లోని హాల్ టికెట్స్ పెడతారు, డౌన్లోడ్ చేసుకోండి అని పెట్టారు. సో ఇది పూర్తి సమాచారం. ఇక ఇతర కోర్సులు కూడా ఉన్నాయి ఇందులోని. ఎంఏ జ్యోతిష్యం వీళ్ళకి వచ్చేసి ముప్పై తారీఖు, ముప్పై ఒకటో తారీఖు పదకొండు నుంచి నాలుగు నుంచి పదకొండు గంటల నుంచి నాలుగు వరకు. ఇదైతే హైదరాబాద్, అంటే బాచుపల్లి హైదరాబాద్ డివైడ్ చేశారు చూడండి. ఏ కోర్సెస్ ఆ కోర్సెస్ ఉన్నాయి. పీజీ డిప్లొమా జ్యోతి జ్యోతిర్వాస్తు ఈ ముప్పై తారీఖున, ముప్పై ఒకటో తారీఖున, సో పదకొండు నాలుగు ఇది nampally లో ఉంది. అలాగే డిప్లొమా ఇది కూడా సేమ్ డేట్ సేమ్ టైమింగ్, ఇది ఇక్కడ హైదరాబాద్లోనే nampally. ఇక జ్యోతిష్యం ముప్పై ముప్పై ఒకటి same timing Nampally. B design in visual communication వచ్చేటప్పటికి ఇది సేమ్ టైమింగ్ ఇచ్చారు nampally. అలాగే బీ డిజైన్ ఇంటీరియర్ డిజైన్ కూడా same timing, same dates, same center. అలాగే bachelor of fashion and textile design వచ్చేటప్పటికి సేమ్, ఇది కూడా సేమ్ సెంటర్ ఇచ్చారు, సేమ్ టైమింగ్ ఇచ్చారు. ఇక నెక్స్ట్ సర్టిఫికేట్ ఇన్ యానిమేషన్ విఎఫ్ఎక్స్కి same timing, same dates, same center. Certificate in photography వీడియోకి same timing, same dates, same center. P G diploma యోగాకి same. So check చేసుకోగలరు. నెక్స్ట్ థియేటర్ ఆర్ట్స్ ఇవన్నీ ఇచ్చారు. సో మీ సబ్జెక్ట్ ఏదైతే ఉందో దాన్ని జాగ్రత్తగా చెక్ చేసుకోగలరు. సో మీ సబ్జెక్ట్ ఏదైతే ఉందో దాన్ని బట్టి ఇక్కడ ఎంఏ తెలుగు ఇచ్చారు, ఇది ఇక్కడ వరంగల్లో ఉంది చూడండి. అలాగే మీ సబ్జెక్ట్ ఏదైతే ఉందో దాన్ని మీరు చెక్ చేసుకొని మీ సెంటర్ ఎక్కడ పడ్డదో చూసుకొని డేటు టైమింగ్ అన్ని దాన్ని బట్టి ఇక్కడ ఇరవై రెండు నుంచి ఈ సైట్లో మీ సబ్జెక్టు సంబంధించిన హాల్ టికెట్ని డౌన్లోడ్ చేసుకోగలరు. సో ఇది కంప్లీట్ డీటెయిల్స్.
మీ సబ్జెక్టుని బట్టి ఎవరైనా మిస్ కాకుండా చెక్ చేసుకోండి. సో ఇరవై రెండో తారీఖు నుంచి మీకు ఈ హాల్ టికెట్స్ పెట్టడం అంటూ జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా దీన్ని మీరు చెక్ చేసుకొని ఎగ్జామ్ డేట్స్ ఎప్పటి నుంచి ఉన్నాయి ఏంటి అనేది, ఎవరి కోర్సుకి ఎక్కడ సెంటర్ పడ్డది అని జాగ్రత్తగా చెక్ చేసుకోగలరు. చెక్ చేసుకొని మీకు మీరు మీ సబ్జెక్ట్ ఏదైతే ఉందో దాన్ని బట్టి హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇది మీకు Telugu university exam dates. So next వీడియోలో కలుద్దాం. Thank you, thank you for watching.